కౌజు పిట్టలు అనేది నేను స్టార్ట్ చేయము, మా ఫ్రెండ్ సలహాతో నేను స్టార్ట్ చేశానండి. అది కూడా నాకు స్పెషల్ ఇంట్రెస్ట్, ఏదో ఒకటి చేయాలని జాబు రిజైన్ చేసి దీనిలో వచ్చాను. ఇవి మనకేంటంటే ఇక్కడే మనకి పొదిగించడం అంటే హ్యాచింగ్ అంటారు, బ్రూడింగు అండ్ పెంచే 3 దశలు అనమాట. మనము గుడ్లని ఎట్లా అంటే దాని పేరెంట్ బర్డ్ని డివైడ్ చేస్తాము. 1:3 రేషియోలో పేరెంట్ బర్డ్ని డివైడ్ చేస్తాము. ఒక మేలు 3 ఫీమేలు డివైడ్ చేస్తే మనకి 40 డేస్ నుంచి మనకి ఎగ్స్ వస్తాయి అన్నమాట. ఒక కౌజు పిట్ట 265 గుడ్లు సంవత్సరానికి పెడుతుంది. సో మనం ఏవైతే 1:3 రేషియో డివైడ్ చేసినంత గుడ్లు వస్తాయో అవి ఇంక్యుబేటర్లో పెడతాం. ఇంక్యుబేటర్లో మనకి 17 డేస్ తర్వాత పిల్ల వస్తుంది అనమాట, చిక్కు వస్తుంది. తర్వాత బ్రూడింగ్ దశ అక్కడ ఉంది కదండి, బ్రూడింగ్ దశ. ఆ బ్రూడింగ్ దశ 7 డేస్ ఉంటుంది. సో 7 డేస్ అది టెంపరేచర్ మెయింటైన్ చేయాలి. ఓ 36, డే 1 36 అలా డిక్రీజ్ అవుతుంది. 35, 34, 33, 32. 1 7 డేస్ కంప్లీషన్ అయిన తర్వాత మనకి దానికి ఎప్పుడైతే రెక్కలు వచ్చేస్తుంది, ఏ టెంపరేచర్నైనా బతికేయగలదు అని ఇది వచ్చిందో మనం బయట మామూలుగా హీట్ జనరేట్ పెట్టకుండా ఇంకా బయట పెట్టేస్తాం అనమాట, ఆరు బయట పెట్టేస్తాం. సో దానికి ఇంకా బ్రూడింగ్ దశలోనే మొటాలిటీ అనేది కొద్దిగా ఉంటుంది. తర్వాత మొటాలిటీ ఏమి ఉండదు. దీనికి ఎటువంటి మెడిసిన్ ఏమి యూజ్ చేయమండి, అసలు చిన్న మెడిసిన్ కూడా ఏమి ఉంచ, ఓన్లీ ఫీడ్. దీనికి ఇంజెక్షన్ కానీ ఎటువంటివి వేయం. సో అది ప్రజెంట్ అయితే.